మెదక్ జిల్లా చేగుంట మండలం సుభాష్ నగర్లో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మెదక్ జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకిషన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పిల్లలకు అర్థమయ్యే విధంగా ఉపాధ్యాయులు విద్యను అందిస్తున్నారని, ప్రభుత్వం ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్ అందిస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఇప్పుడు అన్ని రంగాల్లో ఉన్నారు అని, 10వ తరగతి పూర్తయిన విద్యార్థులు పై తరగతుల్లో చేరాలని వారు అన్నారు.
తీసుకెళ్ళవచ్చు. మరి అట్లా మంచి ఎడ్యుకేషన్ చేసి కానిస్టేబుల్ అయినటువంటి వ్యక్తి మీ కాలనీ లోపల ఉన్నారు కాబట్టి ఆయనకు అందరు కూడా చప్పట్లతో మరి మీరు ఇది చేస్తూ ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మరి మీ పిల్లలందరినీ కూడా ఉద్యోగాల వైపు మరి వెళ్ళేటట్టుగా, మీరు చేసే వృత్తిని వాళ్ళు చేయలేకుండా గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ మంచి ఉద్యోగాలలో స్థిరపడే విధంగా మీరందరూ ఆ కోణంలో ఆలోచించాలని కోరుకుంటూ ముగిస్తూ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా.
ఎస్పెషల్ ఈరోజు మనము గ్రామ సభ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సో ఎవరు చెప్తారు నాకు ఎందుకు పెట్టినాం ఇది గ్రామ సభ పెట్టినా? సో మెయిన్గా మనం పెట్టింది ఎందుకంటే మనకి స్కూల్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? జూన్ 12కి మనకి స్కూల్స్ అన్ని కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి. సో ఈసారి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎప్పటిలాగా కాకుండా ఇంకా చాలా ఇంట్రెస్ట్గా మనము స్కూల్స్ అన్నిటినీ కూడా ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. సో మధ్యాహ్న భోజనం ఏదైతే ఉందో దాంట్లో కూడా ఎన్నో ఇంప్రూవ్మెంట్స్ మనం తీసుకొని వచ్చినాం. క్వాలిటీ అంటే మంచి భోజన సదుపాయాలు కూడా మనం పిల్లలకి ఇవ్వాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ఈసారి మనం అందించబోతా ఉన్నాం. సో ఇప్పుడు ఇంకా లాస్ట్ టైం ఏదైతే క్వాలిటీ ఉందో దానికన్నా మంచి క్వాలిటీ, మంచి కలర్స్తో కూడా యూనిఫామ్స్ అందించబోతా ఉన్నాం. అదేవిధంగా మరి వాళ్ళకి స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో, సో అక్కడ టాయిలెట్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, సో వేరే క్లాస్ రూమ్స్లో బెంచెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ ఇయర్ మనం ప్రొవైడ్ చేయబోతున్నాం. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే స్కూల్లో సదుపాయాలు అన్నీ ప్రొవైడ్ చేసుకుంటా, టెక్స్ట్ బుక్స్ అవన్నీ ప్రొవైడ్ చేసుకుంటా, యూనిఫామ్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసుకుంటా, అంటే ప్రైవేట్ స్కూల్స్లో ఏ విధమైన ఫెసిలిటీస్ ఉంటాయో మరి మన పిల్లలు ఏ విధమైన తక్కువగా ఫీల్ కావద్దు అనేసి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్, అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలనేసి ప్రభుత్వం చాలా నిశ్చయంతో ఈ ఇయర్ అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఇవన్నీ ప్రొవైడ్ చేసినాక కూడా మన టీచర్స్, మన ప్రభుత్వ స్కూళ్ళలో మీరు చూసుకున్నట్టయితే హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. అంటే మొత్తము ఎంఎడ్, బిఎడ్ ఇవన్నీ చేసిన వాళ్ళు చాలా క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. సో ఇప్పుడు మనకు చేగుంటలో కూడా కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉండొచ్చు. సో అక్కడ పోయి మీరు చూసినట్టయితే కూడా అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండకపోవచ్చు వాళ్ళు. సో అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండకపోవచ్చు, మళ్ళీ ఉల్టా మనకి ఎక్కువ డబ్బులకి మనం ఇచ్చి డబ్బులు ఇచ్చి మరి అక్కడ చదువుకోవాల్సి వస్తుంది. బట్ మన ప్రభుత్వ స్కూల్ ఏంటంటే మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. సో అదే విధంగా ఎంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నా కానీ చెప్పే విధానం బట్టి ఆ పిల్లలకి ఏదైనా కానీ అర్థమయ్యేది వాళ్ళకి మనకి అర్థమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరి దాన్ని కూడా మెరుగుపరిచే విధంగా ఈసారి మనం అంతా కూడా టెక్నాలజీ యూజ్ చేసి, అంటే టీవీలలోనే మనకు చూపెట్టి అవన్నీ నేర్పించే విధంగా పిల్లలకు ఇష్టపూర్వకమైన విధానంలో, వాళ్ళు ఇష్టపడే విధానంలో మనము నేర్పించాలనేసి అన్ని టెక్నాలజీ యూజ్ చేసి టీవీలు అవన్నీ కూడా తీసుకొని మన ప్రభుత్వ స్కూల్ అంటే ఏ ప్రైవేట్ స్కూల్ సేమ్ అటువంటి ఐఎఫ్పి ప్యానల్స్లలో ఎక్కడైనా వేరే స్కూల్లో చెప్పాలంటే 1,00,000 రూపాయలు తీసుకుంటారు వాళ్ళు. సో అటువంటి మీరు మంచి అంగన్వాడీ టీచర్ అయినారు. సో ఆ విధంగానే మీ అక్కడ ఉన్న మన గ్రామ పిల్లలందరూ కూడా చదువుకొని వాళ్ళందరినీ కూడా మంచి పొజిషన్లో మనము పంపించాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా తెచ్చి అంగన్వాడీ టీచర్స్ కూడా మన స్కూల్లో జాయిన్ చేయాల్సిన అవసరం ఉంది. అటు అదేవిధంగా కొద్దిమంది పిల్లలు అంగన్వాడీలో జాయిన్ కాని పిల్లలు కూడా ఉంటారు మనం ఇంటింటికి తిరిగినప్పుడు. సో వాళ్ళకు కూడా చెప్పి మన అంగన్వాడీలో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పి వాళ్ళని కూడా తీసుకొని వచ్చి మన అంగన్వాడీ స్కూల్లో వాళ్ళని కూడా జాయిన్ చేపించాల్సిన అవసరం ఉంది. మన ప్రీ ప్రైమరీ స్కూల్స్లో ఏమేమి చెప్పాలనేది కూడా మీకు సిలబస్ ఉంది. సో అవన్నీ మనము ఎస్పెషల్లీ ఆ ఎల్కేజీ, యూకేజీ ఆ ఏజ్లో ఉన్నప్పుడే మనము వాళ్ళకి అన్ని నంబర్స్ కానివ్వండి, ఆల్ఫాబెట్స్ కానివ్వండి, చిన్న చిన్న టేబుల్స్ కానివ్వండి, అవన్నీ నేర్పిస్తే తర్వాత ప్రైమరీ స్కూల్కి వెళ్ళేసరికి వాళ్ళందరూ ఇంకా మంచిగా అయిపోతూ ఉంటారు. కొన్ని అంగన్వాడీ సెంటర్స్లో నేను చూస్తూ ఉంటాను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు, ఆ పిల్లలని బాబు 1 2 3 చెప్పుడే నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను అందరు చేతులు పెడుతూ ఉంటారు. సో మొత్తం అంతా టక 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 అన్ని 1 2 3 చెప్పేస్తారు, ఏబిసిడీలు అన్నీ చెప్పేస్తారు, ఆయిల్ చెప్పేస్తారు, ఏ ఫర్ యాపిల్ అవన్నీ చెప్పేస్తారు. అంటే ఎక్సలెంట్గా వాళ్ళకి అంగన్వాడీలోనే మంచి చదువు అనేది వాళ్ళకి ఆల్రెడీ వచ్చేస్తుంది అంగన్వాడీలోనే. సో ఆ విధంగా మనం అంగన్వాడీలోనే పిల్లలకి అందరికి మంచిగా చదివిస్తే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా మేం పోతాం మేం పోతాం స్కూల్కి అనేసి కూడా వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇంకొకటి ఇక్కడున్న తల్లిదండ్రులకు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు మనం ప్రైమరీ స్కూల్స్లలో కూడా, అంటే మనకి first, second, third, fourth, fifth ఈ ప్రైమరీ స్కూల్స్లలో కూడా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఆర్టిఫిషియల్ టెక్నాలజీ యూజ్ చేసి అన్నిటికీ కూడా మనం కంప్యూటర్స్ ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. ఆ కంప్యూటర్ ద్వారా వాళ్ళకి ఇంగ్లీష్, మ్యాథ్స్ మీద కూడా స్పెషల్ ట్రైనింగ్ ఇప్పిస్తా ఉన్నాం. సో ఎక్కడైతే ప్రైవేట్ స్కూల్లో ఎట్లయితే చెప్తారో ప్రైవేట్ స్కూల్లో కూడా చెప్పారు అట్లా. సో మనమే ప్రభుత్వ స్కూళ్ళలో ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ లెర్నింగ్ అనేసి. సో ఆ ఫౌండేషన్ వాళ్ళకి స్ట్రాంగ్గా ఉండాలనేసి ఆ కంప్యూటర్లలో కూర్చోబెట్టి వాళ్ళకి హెడ్ ఫోన్స్ ఇచ్చి.
వాక్యాలని వాళ్ళు చదువుతూ ఉంటారు. ఆ చదువుతూ ఉండి ఒకవేళ వాళ్ళు తప్పు చెప్పినట్టయితే కంప్యూటర్ వాళ్ళకి తప్పు చెప్తున్నారు అనేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. అది ఏ విధంగా చదవాలని కూడా కంప్యూటర్ వాళ్ళకి చెప్తా ఉంటుంది. సో వాళ్ళు అట్లా కరెక్ట్ చేసే విధంగా ఇటువంటి టెక్నాలజీ ఎక్కడ కూడా వాడతలేరు. ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా వాడింది. మన ప్రభుత్వ స్కూల్లో మనం ఇప్పుడు ఈ ఇయర్ నుంచి వాడబోతా ఉన్నాం. సో ఇంత మంచి మంచి ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి, సో దయచేసి మీ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే అందరినీ కూడా స్కూల్కి పంపించండి. ఇప్పుడు ఇక్కడ కొద్దిమంది యంగ్స్టర్స్ ఉన్నారు. సో ఏమైతుంది, మరి మేము చదివితే మాకు జాబ్ రాలే కదా అని చాలా మంది అట్లా అనుకోవచ్చు. సో చదువుకున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ జాబే చేయాలా అనేసి లేదు. చదువు మనకి ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు మీ తాతనో తండ్రినో వ్యవసాయం చేస్తూ ఉన్నారు, నార్మల్ పద్ధతులలో వ్యవసాయం చేస్తూ ఉండొచ్చు. మీరు చదువుకున్నారు మంచిగా, అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ ఏదో ఒకటి మీరు చేసిండ్రు అనుకోండి, ఇంకా ఆధునిక అంటే మోడర్న్ టెక్నాలజీస్ యూజ్ చేసి ఏ విధంగా మనం అగ్రికల్చర్ చేయాలా, మోడర్న్ టెక్నాలజీస్ యూజ్ చేసి ఏ విధంగా మనము అధిక దిగుబడి, ఎక్కువ ప్రొడక్టివిటీ, ఎక్కువ ప్రొడక్షన్ ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయాలనేసి కూడా మీకు మంచిగా తెలిసి, ఇంకా మీకు మీ తండ్రికి కానీ మీ తాతకు కానీ వాళ్ళందరికీ కూడా మీరు సజెషన్స్ ఇచ్చి, అంటే ఆ ఎకరంలో ఎంతైతే ఎన్ని బస్తాలు అయితే పండుతుందో దానికి ఇంకా డబుల్ పండే విధంగా కూడా మీరు తయారు చేసే విధంగా కూడా ఆ చదువు అనేది మనకు తయారు చేయడం జరుగుతుంది. అంటే మన ఊరిని ఏ విధంగా బాగు చేసుకోవచ్చు, మన ఇల్లుని ఏ విధంగా బాగు చేసుకోవచ్చు, మన పొలాన్ని ఏ విధంగా బాగు చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చదువు అనేది మనకి మంచిగా నాలెడ్జ్ అవన్నీ కూడా నేర్పుతుంది. సో అందుకని దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎన్నైనా జాయిన్ కండి. ప్రభుత్వానికి కావాలి ఏంటంటే మన పిల్లలు చదువుకోవాలా, చదువుకోకుండా ఇంట్లో ఉండొద్దు, అదే ముఖ్య ఉద్దేశం. ప్రైవేట్లో జాయిన్ ఎందుకు చేస్తున్నారు, ప్రభుత్వంలో జాయిన్ ఎందుకు చేస్తున్నారు కాదు, ఎన్నైనా జాయిన్ చేసుకోండి. మీకు తాత ఉంది, మీకు మంచిగా డబ్బులు ఉన్నాయి, నేను 1,00,000 రూపాయలు పెట్టి ప్రైవేట్లో వేస్తుంటే వేసుకోండి, 4 లక్షలు పెట్టి ప్రైవేట్లో వేస్తుంటే వేసుకోండి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేసి అంటే మీరు మీ పిల్లలని చదివిపియాల. చదువు అనేది ప్రైవేట్ స్కూల్లో చెప్తారు, ప్రభుత్వ స్కూల్లో చెప్తారు. బట్ సపోజ్ మీ ఇంటి పక్కన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు బాగా డబ్బులు ఉన్నాయి. సో ఆయనకు డబ్బులు ఉండి 1,00,000 రూపాయలు పెట్టి ఆయన ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసిండు. మీరు ఉన్నారు అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకు అంత డబ్బులు లేవు, అయినా బాధపడొద్దు. అరే నేను ప్రైవేట్ స్కూల్లో నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను ప్రైవేట్ స్కూల్లో పంపించలేకపోతున్నా, ఆయన మంచి ప్రైవేట్ స్కూల్లో మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, నాకు డబ్బులు లేవు కాబట్టి నేను ప్రభుత్వ స్కూల్లో పంపించలేని బాధపడొద్దు అనేసి ప్రభుత్వ స్కూల్లో ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మనము చేయడం జరుగుతూ ఉంది. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయగలుగుతాము, అన్ని చేస్తూ ఉన్నాం. సో ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మన ప్రభుత్వ స్కూళ్ళు కూడా ఇంప్రూవ్మెంట్ చేసినాం, చాలా మంచిగా మనం చేస్తూ ఉన్నాం. మీకు తాహత ఉందో లేదు నేను ప్రైవేట్ స్కూల్కే జాయిన్ చేస్తే మంచిది. నేను అదే ఇందాక చెప్పినాను, ఇప్పుడు అక్కడ ఉన్న ప్రభుత్వ స్కూల్ ఉన్న టీచరు 100 మందికి చెప్పినా ఆమెకు వచ్చే ఇప్పుడు మనము ఎన్ని ప్రభుత్వం స్కీములు తెచ్చి అందరికీ కూడా స్వయం ఉపాధి స్కీములు అన్ని కూడా తెస్తా ఉన్నది. ఆ స్వయం ఉపాధి స్కీములలో బ్యాంక్ లోన్ కూడా కొద్దిగా లింక్ అయి ఉంటుంది. సో ఆ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చేటప్పుడు ఒక వ్యక్తి డిగ్రీ చదువుకునైనా లోన్కి అప్లై చేస్తాడు, ఇంకొక వ్యక్తి డిగ్రీ కంప్లీట్ కానైనా లోన్కి అప్లై చేస్తాడు. సో అప్పుడు ఆ బ్యాంక్ వాడు నార్మల్గా ఏం చేస్తారంటే, అరే ఈయన చదువుకున్న వ్యక్తి ఉన్నాడు, చదువు కోలేని వ్యక్తి, ఇద్దరు అప్లై చేస్తారు, ఒక్కటే యూనిట్ అంటే ఒక్కరికే ఇవ్వాలన్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఏం చేస్తాడు అనేసి అంటే ఆ చదువుకునే వ్యక్తి ఏమైతే ఉన్నాడో ఈయన ఇంకా బెటర్గా మంచిగా ఆ యూనిట్ నడిపిస్తాడేమో అనేసి ఆ బ్యాంక్ అయినా ఆయనకే లోన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా అంటే కొద్దిమంది ఆర్గ్యుమెంట్ చేయొచ్చు, ఏమైంది డిగ్రీ చదివిన అయినా కూడా మా ఊర్లో ఉట్టిన ఖాళీగానే ఉన్నాడు, షాపే పెట్టుకున్నాడు, నేను చదువుకోకపోయినా కూడా నేను అదే షాప్ పెట్టుకుంటాను అనేసి ఆర్గ్యుమెంట్ చేయొచ్చు. బట్ ఎప్పటికైనా కానీ సమాజంలో కానివ్వండి, మనం ఎక్కడ బయటికి వెళ్ళినా కానివ్వండి, ఒక చదువుకున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయన మీద మనకి ఎప్పుడన్నా కానీ వాళ్ళకి ఒక ఎడ్జ్, ఒక మెట్టు వాళ్ళకి ఎక్కువ గౌరవం అనేది వాళ్ళకి దొరుకుతుంది. సో అందుకని మనం కంపల్సరీగా ఎవరైతే డ్రాప్ అవుట్ అయినారో వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్, సో మన టీచర్స్ ఉన్నారు, మీకు గైడ్ చేస్తారు. ఓపెన్ స్కూల్స్లో అక్కడిక్కడ కూడా మనము అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ డిగ్రీ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మన మెదక్లో కూడా ఆపర్చునిటీ.
10వ తరగతి పాస్ అయిన తర్వాత కూడా దగ్గరలో ఉన్నటువంటి మన గవర్నమెంట్ పాఠశాలలన్నీ కూడా మీకు ప్రైవేట్ పాఠశాలల్లో ఇందాక చెప్తున్నారు, ప్రైవేట్ పాఠశాలల లోపల బాగా ఫీజులు కట్టి మనము అన్నీ కొనుక్కోవాలి, మళ్ళీ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కొనుక్కోవాలి. మన ప్రభుత్వ పాఠశాలలో మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ఇక్కడ నుంచి చాలామంది పిల్లలు మా పాఠశాలకు వస్తున్నారు కాబట్టి మనకు ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నాం, పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్స్, తర్వాత మధ్యాహ్న భోజనము, రాగి జావా, ఎగ్స్, యూనిఫామ్స్, ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా. ఇంకా ఇంగ్లీష్ మీడియం ఉంది మన పాఠశాలల లోపల. 100% ఎన్రోల్మెంట్ లక్ష్యంగా ఈ బడిబాట కార్యక్రమాన్ని అనేది నిర్వహించడం జరుగుతుంది. బడిబాట కార్యక్రమానికి కావాల్సినటువంటి ప్రణాళికలను ఏర్పరచుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు గ్రామ సభ అనే దాంతో మీ అందరికీ కూడా ఒక అవగాహన కల్పించడం కోసం, ముఖ్యంగా మీ పిల్లలు కావచ్చు, తర్వాత మీకు తెలిసినటువంటి చుట్టుపక్కలలో ఉన్నటువంటి పిల్లలు 19వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశానికి ప్రాధాన్యతనిస్తూ దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీ తల్లిదండ్రులకు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చాలామంది పేరెంట్స్ విద్యార్థులను పాఠశాలల్లో చేర్పించిన తర్వాత మధ్యలోనే పిల్లలు వదిలివేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఆ విధంగా జరగకుండా ఏదో పనులకు పంపించడము, లేదా ఆడపిల్లలైతే పెళ్లి చేసేటటువంటి ఆలోచనలన్నీ మానుకొని మీ పిల్లలను మీరు బడికి తప్పకుండా రెగ్యులర్గా పంపించాలి. రోజు పాఠశాలకు వస్తేనే విద్యార్థులు ఏదో ఒక అంశం నేర్చుకోగలుగుతారు. ఎప్పుడో ఒకసారి వాళ్ళు అంటే వాళ్ళకు వీలైనప్పుడు బడికి వస్తే అక్కడ అంతలోపు జరిగేటటువంటి పాఠ్యాంశాలన్నీ కూడా వాళ్ళు వినలేకపోతారు. దానికి కంటిన్యూగా ఉన్నటువంటి అంశాలు వాళ్ళు చదువుకోరు. అందుకని తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటి అంటే ప్రతిరోజు అందరి విద్యార్థులను తీసుకొచ్చి ఏ అయినటువంటి విద్యా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది ప్రభుత్వం. ఈ విధంగా ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని అంశాలు మీరు వినియోగించుకోవాలి తప్పకుండా. అందుకోసం మీ విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాను.
సార్ మరి ఎన్నో వెనుకబడి ఉంటుందేమో అనుకున్నాం కానీ చాలా ముందంజలో ఉంది సార్.
గడ చదువు చెప్తున్నారు గడ గడ నుండ్రి.
మబ్బుల 5 గంటలకు కూడా ఫోన్ చేసి కనుక్కుంటారు, మీరు ఏం స్టడీ చేస్తున్నారు, ఏ పాప మీరు చేశారా లేదా అని చెప్పేసి. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్స్ ఎక్కడ లేరు, అంత మంచి స్టడీ ఎవరు చెప్పరు. మళ్ళీ వీళ్ళకి ఆపర్చునిటీ ఎక్కువ ఉంటాయి వేరే కాలేజీలలో, పాలిసెట్ కానీ ఎంసెట్ కానీ బీటెక్ కానీ వీళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీలు ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో చేరడం చాలా బెటరు. టీచర్స్ కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు, ఈ మధ్యలో చాలా బాగా శ్రద్ధ తీసుకుంటున్నారు. ఏ డౌట్ వచ్చినా క్లియర్ చేస్తున్నారు sir. Thank you, thank you very much sir.
ఏం నెక్స్ట్ ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు ఫ్యూచర్లో? ఏమవుతారు పెద్దగైనాక?
Engineering.
Engineering, very good.
IAS.
అదే విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఈ పిల్లలు ఉన్నారు. సో ఈ పిల్లలంతా ఇప్పుడు నేను ఏం చెప్తున్నా వాళ్ళకి అర్థమైతలేదు, బట్ మీరు పెద్దవాళ్ళంతా కూడా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళందరూ కూడా పెద్దగా అయినాక ఇంజనీర్లు, డాక్టర్లు, టీచర్లు, సో ఎవరో ఒకరన్నా కలెక్టరు, ఎస్పీ, సో ఆ పెద్ద పెద్ద పొజిషన్కి వాళ్ళు పోవాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళంత పెద్ద పెద్ద పొజిషన్కి మన పిల్లలు పోవాలంటే కంపల్సరీగా ఫస్ట్ థింగ్ మనం అందరం ఏం చేయాలంటే మీరు కంపల్సరీగా వాళ్ళని అందరినీ తీసుకొని వచ్చి మన ప్రభుత్వ బడిలా జాయిన్ చేయండి. సో జాయిన్ చేసేంత వరకు మీ బాధ్యత ఉంటుంది. తర్వాత మా మీద.
అందుకని చదువుకో అంటారు. ఉత్తగా చెప్పరు.